హాయ్ గాయ్స్, ముచ్చటేందంటే మా మామ శబరిమల పోయిండు మొన్న మొన్న రోజులు అవుతుంది. వచ్చేటప్పుడు ప్రసాదం పట్టుకొచ్చిండు, నాకు పంపించిండు. చూద్దాం దీన్ని ఎప్పుడు టేస్ట్ చేయలే. ఇట్లా డబ్బా ఇట్లున్నది. ఇగో ఇది అందరి పోయేటోళ్ళు తెలుసు కావచ్చు. చూద్దాం, నేనైతే ఫస్ట్ టైం తిని దీని టేస్ట్ ఎట్లుంటుందో చెప్తా, ఓకేనా? చెంచాడు తిక్కులుగా కావాలని అంటాను వచ్చిన సంది. ఇది ఏంటిదో మట్టి బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నది. చూడరా ఏంటిది రెడీ ఏంటి అది? తీస్తావు నేను తీసి తిందాం, సరేనా? ఇట్లా టిన్ను లెక్క ఇప్పాలి, ఇట్లా ఇస్తాను చూడు. తిక్కులుగా ఇట్లా ఇంచుడు కావచ్చు. తిక్కు తప్పుదా? వస్తాను పడుతుందా? ఓకే తిక్కు ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో. అద్దా తిక్కుతారా? ఏ స్వీట్ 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 ఏమైందిరా? కూల్ డ్రింక్ ఇది, కూల్ డ్రింక్ అనుకుంటా కావచ్చు. ఈ కూల్ డ్రింక్ ఇట్లా తాగుదాం అనుకున్నది. కొంచెం ఇగో టిక్కు కొంచెం తిని బిడ్డ, కొంచెం. సరే నేను కొంచెం తిని చూస్తా. మరి టిక్కులు వద్దా అంటాను. ఎట్టున్నదో ఇట్లా కనబడింది. మళ్ళీ కూర తీయగా ఉన్నది, టేస్ట్ మాత్రం మస్తున్నది. ఫుల్ స్వీటు. అద్దా కొంచెం తిను, కొంచెం పాటు టేస్ట్ అయితే బాగుంది. స్వీట్ అంటే ఘోరమైన స్వీట్ ఇది. దీనికంటే స్వీట్ అనేది ఉన్నది అంతే ఫైనల్. ఓకే, స్వీట్ మస్తు అనిపిస్తుంది.